నమస్తే అండి, Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ల్యాండు మొత్తం కూడా తార్ రోడ్డుకి ఆనుకున్నటువంటి భూమి. ఇక ల్యాండ్ విస్తీర్ణం మొత్తం ఏడు ఎకరాల భూమి అండి. ఈ పొలం మొత్తం ప్లెయిన్ ల్యాండు, అలాగే మంచి ఎర్రటి నేల. మీరు వీడియో చూస్తున్నారు కదా, పొలం మొత్తం కూడా ఇదే విధంగా ఉంటుంది. ఇక ఇది రెవెన్యూ డివిజన్ పరిధి నుంచి ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లో తార్ రోడ్డు ఆనుకొని ఉన్నటువంటి భూమి. ల్యాండ్ లొకేషన్ చూస్తే కందుకూరు మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. మీకు ఒక ఎకరం ధర వచ్చేసరికి ఇరవై మూడు లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. ఈ ల్యాండ్కి దగ్గరలోనే పండ్ల తోటలకు సంబంధించిన పొలాలు, అలాగే వెంచర్లకు కూడా ఈ ల్యాండ్ మీకు ఉపయోగపడుతుంది. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.